రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ లో కూల్చివేతలు చేపట్టింది హైడ్రా. దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో కొనసాగుతున్నాయి కూల్చివేతలు. కోట్ల రూపాయల విలువ చేసే దేవాదాయ ధర్మాదాయ శాఖ భూములను కబ్జా చేశారు కొందరు. నాలుగు ఎకరాలలో వెలిసిన అక్రమ నిర్మాణాలను కూల్చివేశారు. భారీ పోలీస్ బందోబస్తు నడుమ కొనసాగుతున్నాయి కూల్చివేతలు. ఈ కూల్చివేతలను వ్యతిరేకిస్తూ స్థానికులకు అధికారులకు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. జేసీబీలతో అక్రమంగా వెలిసిన షెడ్డులను తొలగిస్తున్నారు అధికారుల బృందం. అనంత పద్మనాభ స్వామి ఆలయంకు సంబంధించిన భూమిగా గుర్తించారు అధికారులు.
సార్, ఒక సీఎంఏ ఒక సీఎంఏ పెండింగ్ ఉంది, ఒక సీఎంఏ పెండింగ్ ఉంది.
లేదు లేదు లేదు, అది దాని ప్రకారం పోతున్నాం.
మా ప్రాపర్టీ ఇది, మా
దాని ప్రకారం పోతున్నాం సార్.
ఫైనల్ అంటే కరెక్ట్, ఫైనల్ కాదు, మా మీద రాలేదని చెప్తున్నాను.
దీని తర్వాత ఏమైనా వస్తే ఓకే.
ఫైనల్ వాళ్ళ వాళ్ళకు వర్తిస్తుంది, మాకు వర్తించదు అని చెప్తున్నాను.